Friends, మీరు చూస్తున్నది Pebbair Bulls market. వేసినా ఇవి పళ్ళు?
ఇది పని లేదు, అది వేసింది రెండు.
ఇది పాల పళ్ళు ఉంది, అవతలది రెండో పళ్ళ కూడానంట. ఎంత ఉంటాయి రేటు ఇవి?
ఒకటి యాభై ఐదు.
లక్ష యాభై ఐదు వేలు అయితే రేట్ చెప్తున్నాడు, వన్ ఫిఫ్టీ ఫైవ్. ఏ ఊరు మనది? పాతపల్లి, పెబ్బేరు, వనపర్తి జిల్లా. ఏం పేరు? రాజు. పోతా పని? పని ఏం కట్టుకో కట్టలేరట. ఇప్పుడు నేర్పిస్తే నేర్చుకునే దూళ్ళు ఇవి. ఇది రెండు పాలు, అది ఇది పాల పళ్ళు, అవతలది రెండు పళ్ళు. ఎవరన్నా అడిగిపోతున్నారా? ఎంత అడిగినరు? ఒకటి ముప్పై వరకు అడుగుతుండ్రు. నువ్వెంత ఉన్నావు మళ్ళా? ఒకటి నలభై ఐదు అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి. Double nine five double nine two nine double five one. Funds sale కాకుంటే ఒకటి పాల పళ్ళు, ఇంకొకటి రెండు పాల కోడే. పని అయితే ఇంకా నేర్పిలేరట, నేర్పించుకుంటే నేర్చుకునే దూడలు ఇవి. సేల్ కాకుంటే ఈ పాతపల్లి రాజుని కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.